గతంలో మనం ఎన్నో దొంగతనాలను చూసాము, కానీ ఈ దొంగతనం డిఫరెంట్ అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటున్నానంటే గతంలో దొంగలు ఏదైనా బంగారం, నగలు, వస్తువులు ఎత్తుక వెళ్ళిన పరిస్థితి మనం చూస్తుంటాం. కానీ మొట్టమొదటిసారిగా పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని ఎముకలు ఎత్తుకు వెళ్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. అంత్యక్రియలు జరిగిన 3 రోజులకే అక్కడున్న బూడిదను నీటితో చల్లార్చి ఎముకలు ఎత్తుకు వెళ్తున్న పరిస్థితి కనపడుతుంది. అయితే ఒక ఆటోలో వచ్చి ఆ మహిళలు, చిన్నపిల్లలు కావచ్చు, ఇక్కడ ఉన్న బూడిదని ఎముకలను వెతుకపోతూ ఉంటే స్థానికులు గమనించి వీరు ఏం చేస్తున్నారని ఒక విషయాన్ని అయితే గమనించి వారిని పట్టుకోవడం జరిగింది. అయితే వీరు ఎందుకు చేస్తున్నారు, వీటి క్షుద్ర పూజల కోసమా లేకపోతే ఇంకేదైనా విషయం అనే కోణంలో అయితే ఆరా తీయాల్సిన పరిస్థితి అయితే కనబడుతుందని ఇక్కడ ప్రజలు అంటున్నారు. అయితే గతంలో చనిపోయిన వారి ఎముకలు అక్కడే ఉండేవి, కానీ ఇప్పుడు ఇలా చనిపోతే అలా ఎంబడే ఆ ఎముకల పైన నీళ్లు చల్లి, అంటే ఆ కాటనం కాలే వరకు కూడా ఉండకుండా కొద్దిగా నీళ్లు చల్లి వాటిని ఎముకలను తీసుకువెళ్ళి వాటితో పాటు బూడిదను కూడా తీసుకువెళ్తున్నారు. అయితే ఇక్కడ రెండు విషయాలు మనం చెప్పుకోవచ్చు. ఒకటి బూడిద, ఒకటి ఏమో బంగారం కోసం, అంటే చనిపోయిన మనిషికి పైన ఏమైనా బంగారం ఉందా అనే కోణంలో కూడా ఆలోచించాలి. లేదు అంటే ఆ క్షుద్ర పూజల కోసం ఎముకలు వాడతారు కాబట్టి ఆ ఎముకలను తీసుకెళ్తున్నారు అనేది ఇక్కడ మనం రెండు విషయాలు కూడా గమనించవచ్చు. అయితే ఇక్కడ మహిళలు మంచిర్యాల నుండి ఈ సుల్తానాబాద్కు వచ్చి ఇక్కడ ఆటోలో వచ్చి ఈ ఎముకలను ఎత్తుకుపోతున్న పరిస్థితి అయితే స్థానికులు చూసి పోలీసులకైతే ఒక కంప్లైంట్ చేయడం జరిగింది. అయితే ఇలాంటి సంఘటనలు చూసి అయితే స్థానికులు భయాందోళనకు గురవుతున్నట్టు మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ ఎముకలు శ్మశానంలోకి వెళ్ళాలంటేనే చాలా భయం అవుతుంది. అలాంటిది శ్మశానంలో ఒక పక్క కాటనం కాలుతున్న కొద్దిసేపట్లోనే ఆ కాటనాన్ని ఆర్పేసి ఎముకలు ఎత్తుకు వెళ్తున్న పరిస్థితి చూస్తున్నారు. అయితే ఈ సంఘటన స్థానిక ప్రజల్లో భయాందోళనకు అయితే గురి చేస్తున్న సంఘటన అయితే కలకలం రేపుతుంది. అయితే ఇదే కాకుండా ఇక్కడ చాలా కొద్ది రోజులుగా మరణ మృదంగం మోగుతుందని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఈ సుల్తానాబాద్లో చాలామంది ఇప్పటికే ఒక వారంలో నలుగురు చనిపోయిన పరిస్థితి అయితే కనబడుతుంది.
సుల్తానాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో గత 2 రోజుల క్రితం సుల్తానాబాద్ మార్కండేయ కాలనీ వద్ద ఉన్నటువంటి శ్మశానం వద్ద కొంతమంది వ్యక్తులు అనుమానాస్పదంగా ఉన్నారని చెప్పేసి సమాచారంగా అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఒక ఇద్దరు మహిళలు అండ్ ఒక మగ వ్యక్తి కూడా ఉన్నాడు. వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళు ఉండడానికి గల కారణం విచారించగా వాళ్ళు మనుషులకు చెందినటువంటి వాళ్ళు. వీళ్ళు మనుషులు చనిపోయిన తర్వాత కొంతమంది సాంప్రదాయ ప్రకారం బంగారం కానీ వెండి కానీ నోట్లో పెట్టి అంటించడం, కాలబెట్టడం జరుగుతుంది. ఆ శవం కాలిపోయిన తర్వాత బుడిదలోంచి వాటిని జల్లెడబట్టి ఆ బంగారం కానీ వెండి కానీ వాటి కోసం వెతుక్కుంటూ ఉంటారు. సో ప్రజలు ఎవరు కూడా ఇటువంటి కొన్ని వదంతులు వస్తూ ఉన్నాయి, ఎముకలు ఇవన్నీ కూడా తీసుకెళ్తున్నారు అని చెప్పేసి కొన్ని వదంతులు వచ్చాయి. అటువంటివి ఎవరు కూడా ప్రజలు నమ్మవద్దు. వాళ్ళు ఈ బంగారం కానీ వెండి కోసం కానీ ఈ జల్లెడ బట్టి వెతుకునేటువంటి వాళ్ళ నిర్ధారణ అయింది. వాళ్ళ మీద కేసు నమోదు చేసి వాళ్ళని మళ్ళీ ఇటువైపు రాకుండా కూడా వాళ్ళని వార్న్ చేయడం కూడా జరిగింది.
బూడిద ముళ్ళు వచ్చినాయి సార్, వాళ్ళు బరిచి కొట్టి ముళ్ళు వచ్చి.
కాదు కాదు, మీరు శ్మశానంలో.
మీరు అక్కడ శ్మశానంలో ఏం చేస్తారమ్మా పొద్దున?
మేము ఇప్పుడు ఏం చేయాలి సార్? వాళ్ళు కట్నాల బూడిద కడుక్కునేటోళ్ళం, గుండె ముప్పులో పెడితే అది గాలించుకుంటాం అంతే. మేము ఇప్పుడు పోలే ఆడికి అస్సలే.
ముత్యం రమేష్ గారి దాన సంస్కరణలు జరిగిపోయినాయి. ఒకరు నిన్న ఈరోజు వచ్చి మళ్ళీ లేడీసు వాళ్ళు ఎవరైతే వచ్చిర్రో అడిగితే దేని గురించి తీసుకుపోతారమ్మని అడిగితే మేము ఇలా బంగారం ఇట్లా పెడతామని చెప్పేసి తీసుకుపోతాం అని చెప్పేసి అడిగిర్రు. పొద్దున చెప్పినాం, ఆల్రెడీ పోలీసు వారికి అప్పచెప్పినాం. మళ్ళీ ఈరోజు మళ్ళీ సాయంత్రం వరకు మళ్ళీ వాళ్ళు వచ్చి మళ్ళీ తీసుకెళ్ళడానికి ఛాన్సెస్ చూసిర్రు. మళ్ళీ ఇంకా వేరే వాళ్ళవి కూడా దొరకలేకపోయినాయి. ఎందుకమ్మా ఇవి తీసుకుపోతారు అని చెప్పేసి మేము అడిగితే ఈ ఊడ్చి ఎత్తి తీసుకుపోతే మాకేమన్నా దొరుకుతాయని చెప్పేసి అనుకున్నారు.
అసలు ఏం జరుగుతుందనే విషయంతో కూడా ఇక్కడ ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. అయితే ఇక్కడ ఏం జరుగుతుందనే విషయాన్ని అయితే పోలీసులు పరీక్షించి ఈ ఎముకలను ఎందుకు ఎత్తుకు వెళ్తున్నారు, దీంతో క్షుద్ర పూజలు చేస్తున్నారా లేక బంగారం కోసం ఇలాంటి పనులు చేస్తున్నారా అనే విషయాన్ని అయితే ఇంటరాగేషన్ చేసి వారి నుంచి అయితే పూర్తి సమాచారాన్ని రాబట్టాలని స్థానికులు అయితే చెప్పడం జరుగుతుంది.